Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ హౌస్ గోపాల్పూర్ నేచర్ కాలనీ లొకేషన్లో ఉంటుంది. హౌస్ వివరాలు తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హౌస్ వివరాల్లోకి వెళ్తే మన హన్మకొండకు ఆనుకొని ఉన్న గోపాల్పూర్ నేచర్ కాలనీ లొకేషన్లో ఉంటుందండి. ఇది వంద ఫీట్ల రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సువిశాలమైన వాతావరణంలో నిర్మించబడిన ఈ హౌస్ రెండు వందల చదరపు గజాలలో ఉందండి. రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, పూజ గది బ్రహ్మాండంగా నిర్మించబడడం జరిగింది. ఈ హౌస్ ముందొచ్చి మనకు ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుందండి. హౌస్ చుట్టుపక్కల మంచి గుడ్ వాతావరణం ఉంటుంది. ఈ హౌస్కి వచ్చి మనకు కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ ప్లాట్ మెజర్మెంట్స్ వచ్చి మనకు ముప్పై రోడ్ ఫేసింగ్ ఉంటుంది, లోతు వచ్చి అరవై ఉంటుందండి. మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. చాలా అనుభవం ఉన్న వ్యక్తి బిల్డర్. మీకు నచ్చి మాట్లాడుకున్నట్లయితే రేటు కూడా తగ్గుతుంది. ఈ యొక్క హౌస్ను మీ సొంతం చేసుకోవడానికి వెంటనే మా యొక్క నంబర్ను సంప్రదించగలరు, సైట్ని విజిట్ చేసుకోగలరు, ఈ హౌస్ను మీ సొంతం చేసుకోగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ కానీ ఏమైనా సేల్కు ఉన్నట్టయినా, మీ రిలేషన్లో కానీ మీలో కానీ ఏమైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా మా యొక్క కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించడం మర్చిపోకండి.